చూశారు కదండి, నిన్న ఒక ఎపిసోడ్లో మీకు వరలక్ష్మి గారు గార్డెన్ చూపించాను కదండి గ్రౌండ్లోని. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి అయితే వచ్చాము. మీకు ఇక్కడ నేను అన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను. మరి మనకు మనమే పరిచయం చేసుకుందాం మొక్కల్ని. ఇదేమో 100 వరహాల మొక్క అండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇలా ఈ రెండు రకాలైతే అమర్చారు. అయితే ఇందులో చాలా రకాలైతే ఉన్నాయండి, కానీ కొన్ని మొక్కల పేర్లు అయితే నాకు తెలియదు. ఇక్కడ చూసారా, మనం చక్కగా ఇక్కడ ఉదయాన్నే కాఫీ తాగటానికి కూడా టేబుల్ అయితే అరేంజ్ చేసుకున్నారు. చూసారు కదండి, కృష్ణయ్య గోపికలు చాలా బాగున్నారు కదా. ఇక్కడ తులసి వనం కూడా వేశారు. ఇవన్నీ కూడా చూడటానికి భలే ఉన్నాయండి, ఎంత అందంగా ఉన్నాయి కదా. పైన కూడా దీనికి కృష్ణయ్య తడిసిపోకుండా ఒక రేక్ అయితే సెట్ చేశారు. ఈ ట్యాంక్ మీద అయితే భలే అమర్నియండి. ఈ మొక్కలన్నీ కూడా ట్యాంక్ చుట్టూరు జేడు ప్లాంట్ అండి, చాలా బాగుంది. ఇలానే ఇంకా ఉన్నాయండి ఇక్కడ చూసారా, రకరకాల మొక్కలు చూడటానికి భలే ఉంది. ట్యాంక్ కింద అంతా కూడా మన ఇవన్నీ కూడా ఎరువులేనండి. మన సంపత్ ఉన్నాడు కదండి, సంపత్ ఏం కావాలన్నా కూడా ఆర్డర్ చేస్తే పంపించేస్తూ ఉంటారు. కోకోబీటు, తర్వాత కొన్ని ఎరువులు అన్నీ కూడా ఈ ట్యాంక్ కింద అయితే భద్రపరుచుకున్నారు. చూడటానికి చాలా బాగుంది. ఇవన్నీ కూడానండి బ్లాక్ గిన్నెలు, కింద స్టాండ్లు, ప్రతి మొక్కకు కూడా స్టాండ్ వేసి మాత్రమే అమర్చుకున్నారు. ఇది చూసారా, ఒక మొక్క పెద్దది పెట్టి చుట్టూ కుండీలు అమర్చుకున్నారు. చూడటానికి మందారం అయితే ఎంత బాగుందో కదండి. ఇది సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడే కూడా ఇలాగే చేశారు. ఇక్కడ చూసారా, ఇది కాస్మోరస్ గులాబీ అండి, ఇది మామూలు గులాబీ. ఇక్కడ కొన్ని హైబ్రిడ్ ఉంది, కొన్ని దేశవాళీ ఉన్నాయి. ఇది కూడా ఈ మొక్క ఈ చెట్లకి కాస్త నీడ ఉంటుంది. ఈ నీడ వల్ల కాస్త ఎండ తాకిడి తగలకుండా ఉంటుంది. గులాబీలేనండి ఇవన్నీ. మామిళ్ళు, జాము. ఎంత తొందరలో నేను మొన్న వచ్చేటప్పటికి ఏమీ లేదండి, డాబా మీద ఒక్క మొక్క కూడా లేదు. 20 రోజుల నాటికి డాబా మీదకి మొక్కలు ఎలాగొచ్చాయి, పందిర్లు ఎలాగ వేశారు, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇది మలబేరి పెద్ద సైజ్ అంటండి. అన్నీ కొత్త మొక్కలు కదా, ఇంకా మీకు కాపు అయితే రాలేదు. ఓన్లీ బీరపాదులు అయితే వచ్చాయి. చాలా బాగుందండి ములగ. ఇవన్నీ మందారాలండి. ఇది సపోటా 2020 కుండీలో వేశారు, అంజోరా. తర్వాత ఇది రామాఫలం అండి. ఇక్కడ కొన్ని మందారాలు ఉన్నాయి. ఇక్కడ డబల్ స్టాండ్లు అండి ఇవి. మన తోటలో ఇటువంటివే చేయించాలని అనుకుంటున్నాను. దగ్గరికి వచ్చి ఇలా ఇలా పెట్టడం వలన మనకి కుండీలకి అందంగానే వచ్చింది, చూడటానికి కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నాయండి. ఇదేమో వాకాయ చెట్టు అండి. ఇవన్నీ కూడా మామిడి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇది చింత చెట్లాగా ఉందండి, చింత చెట్టే. ఇది బారామీటరు పువ్వులైతే రెడీగా ఉన్నాయి వస్తానికి. ఇదిగోనండి, ఇదంతా కూడా చామంతులు, మొత్తం జినియాసు. ఇది చూడండి భలే ఉంది కదా. ఇది చూడటానికి ఒక చిలక ఆకారంలో ఉంటుంది, భలే ఉంది కలరు. ఇక్కడ కూడా మధ్యనేమో ఒక రకమైన రకం చుట్టూ గులాబీలు. ఇదిగోనండి మందారాలు అయితే ఇలా ఉన్నాయి. మందారాలకు మాత్రమండి ఈ సైజు కుండీ అయితే ఇవ్వాలండి. ప్రతి కుండీ కూడా ఈ సైజు ఉంటేనే మనకి మందారాలకి బాగుంటుంది. ఇది చూసారా ఎంత బాగుందో, మామిడికాయ ఆల్రెడీ పండు అయిపోయింది. ఇదో రకం మామిడి చెట్టు. మామిడి చెట్టు ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉందండి. మొత్తం ఇక్కడ ఈ దీన్ని స్టాండ్ అయితే రెడీ చేశారు. ఇక అతి తొందరలోనే డ్రాగన్ ఫ్రూట్ అయితే కోసుకోవచ్చు. చాలా బాగుంది. 4 మొక్కలు వేశారు. ఇదేమోనండి వాటర్ యాపిల్. అసలు నేను ఈ మొక్కలన్నీ చూస్తుంటేనండి నాకు ఆనందం తట్టుకోలేక నేను ఓ పక్క నుంచి ఇంకో పక్కకు వచ్చేస్తున్నాను. నాకైతే అసలు ఏది చూపించాలో మీకు అర్థం కావట్లేదు. జినియాస్ అండి ఇవి. ఇందులో కూడా కొన్ని రంగులు ఉన్నాయి. ఇవి చూపించమ్మా, ఈ జినియాస్ ఇవి చూసారండి. మీకు మరోసారి మీకు తోటంతా ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఇక్కడ 100 వరహాల మెట్ల కాడ నుంచి స్టార్ట్ అయింది. ఈ మొక్కలన్నీ కూడా ఇన్ని మొక్కలు చూస్తుంటే ఏ మొక్కలు ఏంటేంటో నాకే అర్థం కావట్లేదండి. మందారాలు అయితే ఇలా ఉన్నాయి, గోరు చిక్కుళ్ళు, బీరకాయలు, అలానే గులాబీలు. తోటంతా గులాబీలు అయితే చాలా ఉన్నాయండి. మీకు ఎక్కడికక్కడ గులాబీలు అయితే ఉన్నాయి. ఇది 10 రోజులు తోట అంటే నమ్ముతారా? ఇదిగోనండి బీరపాదులు అయితే ఎంత బాగా వచ్చాయో. ఒక అనుకున్న తడుముగా 10 రోజుల్లో ఈ తోటనైతే ఇలా రెడీ చేశారు. చూడటానికి ఎంత బాగుందో కదండి. ఇవి నారింజ, ఇవి మన షోగా, తర్వాత సన్నజాజి, విరజాజి. ఇది విరజాజి అండి. ఇది లిప్టిక్ మొక్కటండి. చూడటానికి చాలా బాగుంది కదా. బెండ, స్వీట్ లెమను, మామిడి ప్రత్యేకంగా ఒక 15 రకాలైతే ఉన్నాయండి. ఇదేమో చెట్టు చిక్కుడండి. తర్వాత బీరకాయలు చూసారా ఎంత బాగున్నాయో, అబ్బా చాలా బాగున్నాయి కదా. నాకైతే కోసేయాలన్నంత ఆనందంగా ఉంది. కానీ నిన్ననే కోసారటండి కొన్ని బీరకాయలు, రేపు కోద్దామన్నారు. నాకు 5-6 ఫ్రిడ్జ్లండి. ఫ్రిడ్జ్లు అయితే మాత్రం అండి ఇలా రేకుతో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చాలా. ఇదండి ద్రాక్ష. ఇక్కడ పందిర్లు చూడండి ఎంత బాగా వేశారో, ఐరన్లతో వేసేసి పైన అక్కడక్కడ ఎదురుగర్ర కొబ్బరి నారతోటి కట్టారండి. తర్వాత ఇక్కడ చూసారా మందారాలు, ఇలా ఇక్కడ అంజూరా ద్రాక్ష, ఇక్కడ రెండు కూడా ద్రాక్ష అండి. ఇవన్నీ కూడా లిచ్చీ మొక్క, సపోటా, సీతాఫలం, ఇవన్నీనండి. ఒకటి కాదు, ఇక్కడ రకాలైతే అన్నీ ఉన్నాయండి. మీరు చూస్తున్నారా తేనెటీగలు, కందిరీగలు పాలినేషన్ ఇలా చేస్తాయండి మనకి. చూసారా, నేను వీడియో తీసుకుంటున్నాను, దానిపైన అదే చేసుకుంటుంది. ఎంత ఆ తేనె తీసుకోవటంలో మనకి పాలినేషన్ అయితే జరుగుతుందండి. ప్రతి పువ్వుని కూడా ఈ కీటకాలే మనకి పాలినేషన్ అయితే చెయ్యాలి. అందుకే పువ్వులు మొక్కలు ఉండాలండి. ప్రతి పాదుకి, బీరపాదుకి పాలినేషన్ చెయ్యాలి అంటే చాలా కష్టమండి. మనకి ఇలా వచ్చాయనుకోండి చక్కగా అవి పాలినేషన్ అవే చేస్తాయి. ఇలా మందారాలు, ఎల్లో రంగు మందారాలు అయితేనండి మనకి చాలా బాగా వీటిని ఆకర్షించబడతాయటండి. ఎల్లో మందారాలు కానీ, ఎల్లో బంతులు కానీ, చామంతులు కానీ మన కీటకాలని ఆకర్షిస్తాయట. చూసారా, మనం ఇక్కడ చూస్తుండగానే ఎన్ని వచ్చినాయో చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా. ఇది కూడా లైట్ పిన్ అండి, మంచి వాసన వస్తుంది. ఆనపపాదులు కూడా కుండీల్లో చక్కగా ఎంతో మట్టి కూడా లేదండి. ఇవన్నీ కూడా యాపిల్ బీరు. తర్వాత నేరేడండి, ఇది జంబో నేరేడండి, పెద్ద సైజు కాయ. అలానే సీతాఫలం, సీతాఫలం చూసారా, ప్రతిదీ కూడానండి చాలా పెద్ద పెద్ద సెట్లు అయితే పెట్టుకున్నారు, వెంటనే కాపు రావాలన్న ఉద్దేశంతో. ఇదో రకం సీతాఫలం అండి, వెరైటీగా ఉంది చూసారా. ఇలా ఇక్కడేమోనండి మనకి ఇది ఒక రకమైన ఇదండి మన స్ట్రాబెర్రీ జామ, ఇది సీతాఫలం, ఇదొక నేరేడు, అదో నేరేడు. నేరేడికి నేరేడికి తేడా చూసారా, అది సన్నగా ఉంది ఆకు, ఇదేమో మోటగా ఉంది. ఇలా మనం ఇది చూసారా ఎంత బాగుందో పువ్వు, అబ్బా భలే ఉంది కదండి. మంచి వాసన వస్తుందండి తోటలో. ప్రతి వాటికి కూడానండి కుండీలు, కుండీలకి కింద స్టాండ్లు చూసారా. మనకి స్లాబ్ కింద కూడా అండి మనకి కూల్ పెయింట్ అయితే వేశారండి, మనకి వాటర్ లీకేజ్ లేకుండా. ఇక్కడ ఈ ట్యాంకులకండి ఇలా డెకరేషన్ అయితే మొక్కలైతే అమర్చుకున్నారు. కింద అన్నీ కూడానండి ఎరువులు చూసారా ఎన్నినండి. ఇక్కడ ఒక గ్లో తయారు చేసుకున్నారు. వీటికి ఈ రకం అండి పువ్వు చూసారా. ఈ చెట్టు అంతా పాకితే దీని అందం ఎంత బాగుంటుందో కదా. ఇలా మొత్తం అండి ములగ చెట్లు అయితే పువ్వులైతే పూస్తున్నాయి. తోటలో ఎక్కడ పడితే అక్కడండి. నాకు ఒక పక్క తేనెటీగలు, మరో పక్క తుమ్మిదులు. చూసారా ఎలా ఎలా ఆడుతుందో. ఇలా మనకి మొక్కలు ఎక్కడుంటే అక్కడే ఇవన్నీ వస్తాయి కదండి. చూడండి, ఇది రాధా మనోహర్ అండి. తర్వాత ఇక్కడే ద్రాక్ష ఉంది. ఇంకా ఇంకా చాలా మొక్కలు నేను తెలియని పేర్లు కూడా ఉన్నాయండి. ఇది ఇన్సులెంట్ మొక్క, మీకు తెలుసు కదండి. ఇన్సులెంట్ మొక్క ఎప్పుడూ కూడా ఆకు కోసుకుని తినండి, పుల్లగా ఉంటే ఇన్సులెంట్ మొక్క అని అర్థం. ఇక్కడ మందారం చూసారా, మందారాలు ఎంత బాగున్నాయో. ఇది రబ్బర్ ప్లాంట్ అంటారండి. ఈ చెట్టుకి చుట్టూ ఇలా అమర్చుకున్నారు. ఇలా స్టాండ్ల మీద పెట్టుకోవటం అండి మనకి చాలా సులువుగా ఉంటుంది, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది స్లాబ్కి. చూసారా ఈ ట్యాంకుల మీద కూడా ఎంత బాగా అమర్చారో. ఇదిగోనండి, ఇది స్టార్ ఫ్రూటు. ఇక్కడ రామాఫలం, లక్ష్మణ ఫలం, తర్వాత సపోటాలు, ఇక్కడ స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ అయితే చాలా ఉన్నాయండి. నేను ఇందాక ఒక కాయ కోసాను కదా. ఇలా పండు పచ్చి తొక్కతో తినేయచ్చు. ఇక్కడ ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. అమ్మో, ఇవన్నీ మీకు వివరించి వివరించి చెప్తే అండి ఒక 5-6 ఎపిసోడ్లు అయితే అవుతాయండి. చూసారు కదా, నేను ఇవన్నీ కూడా చూస్తుంటే నాకు మీకు ఏమి చెప్పాలా ఏంటన్నది అర్థమైతే కావట్లేదండి. కన్ఫ్యూజన్లోనే ఉన్నాను నేను. చూడండి ఎంత చక్కగా అమర్చుకున్నారో, చాలా చాలా బాగుందండి. చామంతి తోటే ఉంది. చామంతి తోటలన్నీ పూస్తే, ఈ చామంతి పువ్వులన్నీ తోట పువ్వులు పూస్తే ఎంత బాగుంటుందో కదా. ఇవన్నీ కూడానండి మనకి ఇంకా కొన్ని రోజుల్లో పూస్తుందండి. ఈ మామిడి చూసారా ఇలా ఉంది కదా. ఇవి గోరు చిక్కుడండి. ఇది టేబుల్ నిమ్మ. ఇవన్నీ కూడానండి. ఇక్కడ మనకి ఇది చూసారు కదా, ఇవి డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ కట్టండి బట్టలు ఎండేసే స్టాండ్ని అయితే అమర్చేశారండి. భలే ఉంది కదా. పచ్చిమిర్చి, వాటర్ యాపిల్, అబ్బా మామిడి చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇది అండి చిలక, అచ్చు చిలకలాగా ఉన్నాయి చూడండి. పక్షులు ఇక్కడ వాలినట్లేవు, భలే ఉందండి. ఈ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్ని దేవతా వృక్షాలండి. ఇది మన శివయ్యకి ఎంతో ఇష్టమైన 3 దళాల తర్వాత ఇది సింగిల్ దళం, ఇది 7 దళాలు. ఇది జమ్మి చెట్టు, ఇది కదంబ వృక్షం. కదంబ వృక్షం అండి, ఇదిగోనండి చిన్న సైజు కదంబ వృక్షం. తర్వాత రావి చెట్టు, తర్వాత పెద్ద ఉసిరి, తర్వాత విష్ణుకాంత పూలు. చూసారా, ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు. తర్వాత ఇక్కడేమో అండి ఇగోనండి ఇవన్నీ మందారాలు. ఇది మినీ కరివేపాకు. ఇక్కడ ఇది గ్రీన్ సంపెంగ. ఇది చూసారా, ఇవన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఈ సైన్యం అండి కుళాయి. అక్కడ అది బ్రహ్మకమలం అండి. తర్వాత అడవి మామిడి ఉందండి, చూసారా. ఇవన్నీ కూడా పెద్ద చెట్లు అవినీయే కొన్నారండి. ప్రతి కుండీకి కూడా పెద్ద సైజు కుండీని అమర్చుకున్నారు. అందులోనే నెమటోడ్ సిబ్బంది లేకుండా ఒక్కొక్క బంతి మొక్క అయితే వేసుకున్నారు. ఇలా ఒక్కొక్కటి చిన్న మంచి ఆలోచనతో ఇందులో మందారం ఉంది, తర్వాత ఇందులో ఒక పక్క మామిడి ఉంది. మనకి మామిడి ఇంకా చిన్నవి కాబట్టి అండి వాటిలో వేసుకున్న ఇబ్బంది అయితే లేదు. చక్కగా ఎంత బాగున్నాయి కదా, తోటంతా కూడా భలే ఉందండి. నాకైతే భలే నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో. గులాబీలు అయితే అబ్బా తోటంతా పువ్వులేనండి, ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇదిగోనండి, అయినా పువ్వులు ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉంటారా? చూడండి ఎంత బాగున్నాయో. ఆ తోటంతా కూడా కందిరీగలు, తర్వాత సీతాకోక చిలుకలు, ఎక్కడ పువ్వులుంటే అక్కడ ఇవి ఇలా వస్తూ ఉంటాయి కదండి. చూడండి ఎంత బాగుందో. అవే మనకే పాలినేషన్ అయితే చేస్తాయండి. బాగున్నాయి కదా. ఉన్నంతసేపు నాకు ఎన్ని కనిపించాయో. మన కృష్ణయ్య అయితే నాకు బాగా నచ్చాడండి. కృష్ణయ్యకి తులసి ఇంకా బాగా నచ్చింది. బాగుంది కదా, చాలా బాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి వరలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ చాలా బాగుంది కదా. ఇలా ఇవన్నీ కూడా మీకు వివరించానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. మా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.